సమస్యలు ఏముందండి, ఇప్పుడు రాష్ట్రం కుంటుపడిపోయింది, తెలంగాణ ఇడిపోయింది, కుంటుపడి ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
కుంటుపడి ఉండి ఏదో డెవలప్ చేద్దాము, హైదరాబాద్ లాగా సికింద్రాబాద్ హైదరాబాదు అట్ట జంట నగరాలు అట్టగా గుంటూరు విజయవాడ జంట నగరాలు చేద్దామని లోకడ ముఖ్యమంత్రి గారు అనుకున్నాడు.
హ్మ్. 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 ఓకే.
అది పేడైపోయింది.
హ్మ్.
ఓయ్ ఈయన ఎక్కినెక్కుతూ 3, 6 అనుకుంటూ వచ్చాడు.
ఓకే. ఓకే. ఓకే.
ఎక్కడా ఇటుకరా వేసింది లేదు, మూడులో ఎక్కడా వేసింది లేదు.
హ్మ్. హ్మ్.
ఓయ్ పోలవరం చూస్తే 74% పూర్తి చేసి ఉంటే 4% పూర్తి చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి కేంద్రం డబ్బు ఇస్తానే ఉంది దానికి.
హ్మ్. హ్మ్.
ఈ రెండు చేసి ఉంటే ఆయన దేవుడు అయ్యేవాడు.
ఓకే.
ఇప్పుడు ఎక్కిన ముఖ్యమంత్రి ఈ రాజధాని పోలవరం కట్టుంటే దేవుడు అయి ఉండేవాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ రెండింటిని సముద్రంలో కలిపి ఆ కట్టింది ఏదో అది నువ్వైనా కూకోవచ్చు, కానీ ఇప్పుడు ఎక్కడ కూకున్నా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు కట్టిందే కదా, దాంట్లోనే కూకుంటున్నావుగా.
అవును.
వెళ్ళి అసెంబ్లీ ఆ ప్రజావేదిక ఎందుకు కూల్చా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కోరవలసిన అవసరం ఏమొచ్చింది? ప్రజల డబ్బుగా, ప్రజల డబ్బుతో కట్టింది ప్రజావేదిక, కూల్చేసావు.
హ్మ్. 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 హ్మ్.
మరి అసెంబ్లీ కూల్చి పట్టిసీమ కూడా చంద్రబాబు కట్టింది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
పట్టిసీమ కూడా చంద్రబాబు కట్టింది.
హ్మ్. హ్మ్.
పట్టిసీమను కూడా కూల్చైపోయా మోటార్లు గీటర్లు, అది తప్పు కదా.
ఆ! ఆ! అవును.
కట్టు కూల్చుతూ తప్పు కదా.
హ్మ్. ఆ! ఆ!
ఏంటి కూల్చకూడదు, ఇంకా ఓపుకుంటే దాని మీద డబుల్ చేయి, అంతేగాని ఇవన్నీ ఆయన ఎక్కిన కాడి నుంచి మాట్లాడినాన్ని కొట్టు, ఇంకా మాట్లాడితే జైలు వేయండి, మరీ ఇంకా రెచ్చిపోతే సావదగండి.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడు పక్కీల్లో ఉంటే అట్ట
హ్మ్. అంటే ప్రజల పైన ఒక కక్షపూరిత చర్య అంటారా?
అది ఖర్చు.
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షం అంటే నువ్వు గౌరవించాలి కాదండి.
ఓకే.
మొన్న తెలంగాణలో కేసీఆర్ ఏదో తొంటిరిగిందని హాస్పిటల్కి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
తొంటిరిగిందని హాస్పిటల్కి వెళ్తే గెలిచి ముఖ్యమంత్రి అయింది రేవంత్ రెడ్డి.
హ్మ్. ఓకే.
తొంటిరిగింది అనగానే ఇంటికి వెళ్ళాడు. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఎంత డబ్బు అయినా ఖర్చు రాదు, మీరు జాగ్రత్త చూడండి నన్ను ఉన్న వయసు మొత్తం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి చంద్రబాబు వెళ్ళాడు ఏంటి?
హ్మ్. ఓకే.
అట్లాగే నువ్వు ప్రతిపక్ష నాయకుడిని గౌరవించాలి కానీ ఆడంటే ఓ చీడ పురుగులాగా చూద్దాం, ఆడంటే తన్నండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు 2 సంవత్సరాలు పట్టాభిషేకం చేశాడు ఆయనకి.
ఓకే.
ఆయన ముఖ్యమంత్రి ఉండగా నువ్వు 2 సంవత్సరాలు పాదయాత్ర చేశావు, పట్టాభిషేకం చేశాడు.
హ్మ్. హ్మ్.
నీ పోలీసుల్ని వాళ్ళు మీ బోర్డర్ దాకా వాళ్ళు రావాలన్నాడు, ఏ కావాలితే ఊరుకోను అన్నాడు.
ఓకే. హ్మ్.
మరి అంత చేసినప్పుడు నువ్వు ఎట్ట చూడాలి ఆయన్ని?
ఓకే.
మొన్న ఈయన గెలవగానే అసెంబ్లీకి వెళ్తుంటే రాళ్ళు కర్రలు వేసి కొడతారు రాజధానికి వెళ్తుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది తప్పు కదా, అవునా కాదా చెప్పండి.
హ్మ్. సో మరి ఈ పరిణామాలన్నీ చూసుకుంటే 2024 జనం ఎటువైపు ఉంటారు?
2024 గ్యారంటీ టీడీపీ అనండి, ఇకేం దాంట్లో తిరుగులేదు.
Okay. Okay. Okay.
పని కాసుకుంటే కాసుకోవచ్చు ఎవరైనా.
Okay. Okay.
మామూలుగా నేను షాపులో టైలరింగ్ చేసుకుంటున్నా.
Okay. Okay.
ఇప్పుడు పేదవాళ్ళు ఉన్నారు.
Okay.
Jagananna ఇప్పుడు అన్నా క్యాంటీన్ తీసాడు.
Okay.
ఎంతమంది అన్నం తినేవాళ్ళు లేనివాళ్ళు కనీసం 5 రూపాయలకి అన్నం పెట్టేది, అది ఎందుకు తీయాలి?
హ్మ్. హ్మ్.
తీకోకుండా ఉంచితే 5 రూపాయలు భోజనం, ఆకలికి మండిపోతే ఉన్నవాళ్ళు ఎవరో ఇంట్లో ఉన్న అన్నం తీసుకెళ్లి పొట్లాలు ఇస్తున్నారు.
ఓకే. హ్మ్. ఆ! ఆ!
ఆ పాత తప్పేదిగా ఆ టయానికి.
అవును.
5 రూపాయలు భోజనం చేస్తే ఉన్నవాళ్ళు ఎవరైనా గబుక్కుని ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి తినండి అనేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇచ్చే నాదుడు లేదు కదా అక్కడ.
ఓకే.
ఎవడు పెడతాడు వాళ్ళకి?
ఓకే.
రోడ్ల మీద పడి ఉంటున్నారు. ఏదో ఉన్న అమ్మ ఏదో ఎంత అన్నం వండుకెళ్ళి ఒక 5 10 మందికి ఎత్తుంది.
హ్మ్.
తర్వాత అడుకు తింటమేగా.
హ్మ్.
విజయవాడ రాజధాని అయ్యుంటే మొత్తం మన దేశాల వాళ్ళు అక్కడెందుకు ఉంటాం, మన పిల్లలందరూ ఎందుకు ఆ ఊర్లు పడి వెళ్ళటం, ఎక్కడే ఉద్యోగాలు చేసుకునేవాళ్ళుగా.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ చంద్రబాబు ఇల్లు ఇచ్చాడు, ఏ అయ్యేం చేశాడు, మూల పడేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి పూజలు పట్టిన పో నువ్వు వచ్చావు, వచ్చినోడు ఇచ్చేయచ్చుగా అవన్నీ ఇచ్చే.
హ్మ్. హ్మ్. అంటే హామీ పథకాలతోనే అభివృద్ధి ఉందంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకో పరంగా చూసుకుంటే ఖజానా మొత్తం కూడా ఖాళీ అయ్యి ఏపీ అప్పుల పాలవుతుందంటున్నారు.
అప్పుల పాలు ఇప్పుడు చేసి వెళ్తాడు, తర్వాత తీర్చేది ఎవడు?
హ్మ్.
ఇక మన నెత్తి మీదే గేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నాకే ఇయ్యి పెడుతున్నాడు, ఏయి అమ్మబడి నాన్నబడి ఈ బళ్ళు పెడుతున్నాడు.
హ్మ్.
తర్వాత మొత్తం మనకేక ఇంటి పన్నులు కరెంటు బిల్లులు మొత్తం పెంచుతున్నాడు, పెట్రోల్ పెంచుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాగే వాళ్ళకి మాత్రం ఏది లేకపోయినా అక్కడ కావాలి, బారుల చుట్టూ తిరుగుతున్నారు, తాగుతూ రోడ్ల మీద పడిసేస్తాం.
హ్మ్. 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 మరి చూసుకున్నట్లయితే మేడం గారు, నిత్యావసర సరుకుల ధరలు కానించి అన్నీ పెరిగిపోయినాయి.
అప్పా సూపర్ పెరిగినాయండి, పెరగాలి, ఇంకా పెరగాలి జనానికి.
మరి ఇవన్నీ చూసుకున్నట్లయితే మరి ఇవన్నీ ఎలా బేరీ చేస్తారు? జనం అనేవాళ్ళు ఈ బాధలు తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారంటారా?
బాధలు తట్టుకోలేకే ఉన్నారు. కాకపోతే మళ్ళీ ఆయన గెలిపితే ఇప్పుడు 1 రూపాయి, అప్పుడు 10 రూపాయలు చక్కగా అప్పు పెడతారు, కట్టుకుంటారు తిని తినక.
హ్మ్. ఓకే.
చేసేదేముంది?
మరి ప్రతిపక్ష నాయకుడిని జైలుకి పంపించడం జరిగింది. రెండోది ఆళ్ళ తనయుడు గారు పాదయాత్ర చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళకి మద్దతుగా పవన్ కళ్యాణ్ గారు వచ్చి మద్దతిచ్చారు.
జరిగింది.
ఇప్పుడు ఉమ్మడిగా కలిసి సింగిల్ మేనిఫెస్టోతో ముందుకొస్తున్నారు. సో ఏపీ ప్రజలు ఎటువైపు ఉంటారంటారు మళ్ళీ ఈసారి?
ఎక్కువగా మనది వచ్చేది గ్యారంటీ ఇవన్నీ నాకు తెలియదు. మళ్ళీ Chandrababu వస్తేనే మనం కొద్దిగా నిలబడతాం.
Okay. Okay. Okay.
మళ్ళీ ఆ జగన్ బాబు వస్తే చెప్ప అడుక్కుంటాకెళ్తాం.
హ్మ్.
కనీసం అడుక్కుంటాకెళ్ళినా ఏసేనాథుడు మనకు ఉండడు.
Okay.
ఆడే అడుక్కున్నవాడైతే ఇక మనకేమేస్తాడు బొచ్చులో రాయా, అంతేనే కదండి.
Okay. Okay. Right. Right.
లేదు, ఏమీ లేదు, ఖాళీగానే ఉంటా.
గట్టిగా మాట్లాడు. ఓకే. చూసుకున్నట్లయితే మొన్న మిచౌంగ్ తుఫాను మిగిల్చిన ఈ చేదు అనుభవాలు ప్రకారంగా వరి గాని, ఇవి గాని దెబ్బతిన్నాయి.
మాగాళ్ళు ఎట్లా కొంటున్నారా లేదు?
ఏదైతే ఆర్‌బీకే కేంద్రాలు ఉన్నాయో ధాన్యం రంగు మారినా గాని కొనమని చెప్పారు. రైతులకి ఎలా ఉంది ఇప్పుడు?
రైతులకి బాగా నష్టపోయారు.
హ్మ్.
ఓయ్ మినుము, పెసర, వరి ఇవన్నీ చెప్తున్నా ఆగరా.
మాగాడి ఎప్పుడు చెబుతారు మాగాడి? సరే చెప్పు.
చెప్పండి చెప్పండి బాబాయ్, పర్లేదు.
ఇవన్నీ బాగా దెబ్బతిన్నాయి. ఓయ్ వీటిని కొంటున్నారు కానీ ఓయ్ బాగా కొంటల్లా.
హ్మ్. సో మరి ఎకరానికి పెట్టుబడి నికరంగా ఎంత పోయింది అంటే ఫస్ట్ పంటకు కానీ రెండో పంటకు కానీ చూసుకున్నట్లయితే వరి మినుము ఎక్కువ పండిస్తారంట ఇటు. ఇది చూసుకుంటే మరి ఇప్పుడు ఈ మిగిలే ఖర్చులు ఏమన్నా మిగులుతాయి అంటారా, లేకపోతే అంత నష్టమేనంటారా?
అంతా నష్టమేనండి, ఏం మిగలవు.
ఓకే ఓకే. మరి ప్రభుత్వం తరపు నుంచి, ఆర్బీకే తరపు నుంచి ప్రోత్సాహకాలు ఎలా ఉన్నాయి?
రాలా.
ఇంతవరకు ఏమి రాలా, ఇంతవరకు ఏమి రాలా.
హ్మ్. హ్మ్. ఓకే ఓకే. ఒక పక్క చూసుకుంటేనేమో
ఎవరికి
కాకే పెరిగినాయి.
బియ్యం ధరలు పెరిగిపోయినాయి. ఇటు చూసుకుంటే మరి మనకి పంటకు మద్దతు ధర ఉందంటారా ఈసారి?
ఈ ధర ఉంది, 2,000 ఇస్తున్నారు.
ఉంది మరి, వాళ్ళు కొనాలిగా,
మరి ఇప్పుడు పంట మీద చూసినప్పుడు మరి తేమ కానీ తారం కానీ ఇవన్నీ తీసి తీసుకుంటా ఉంటారు.
అన్నీ తీస్తారు.
మరి ఇప్పుడు రంగు మారిపోయినాయి బియ్యం, మరి ఎలా ఉంది అంటే ఎంతవరకు మనకి లాభం చేకూరుద్ది అంటారు?
లాభం ఏమి చేకూర్చరు అసలు, లాసే.
ఓకే.
కాకే అయ్యగారిని
మరి బాబాయ్ గారు చూసుకున్నట్లయితే 2024 ఎలక్షన్స్ అత్యంత సమీప కాలంలో ఉన్నాయి. కొన్ని నెలల సమయం మట్టుకే ఉంది. తెలంగాణలో ఆల్రెడీ ఊహించని ఫలితాలు వచ్చినాయి. వాళ్ళు అనుకున్నదోటి జరిగింది ఒకటి. ఇక్కడ ఎలా ఉండబోతుంది అంటారు?
ఇక్కడ టీడీపీకే మొగ్గు ఉంది బాగా.
ఓకే. మరి చూసుకుంటే యార్లగడ్డ గారు టీడీపీ వైపు రావడం జరిగింది. వల్లభనేని వంశీ గారు ఇంతకుముందు టీడీపీలో గెలిచి వైసీపీలోకి రావడం జరిగింది.
రెండు సార్లు గెలిచాడు.
ఆయన ఎంపీ పదవి ఆశిస్తున్నారని విశ్వసనీయ వర్గాల ఇన్ఫర్మేషను. మరి చూసుకుంటే ఈసారి ఇటుపక్క ఆదరణ ఎటు ఉండబోతుంది ఈ రెండు పార్టీల్లో?
టీడీపీకే ఆదరణ ఎక్కువ ఉంది.
ఓకే. యార్లగడ్డ గారు చేసిన సహాయాలు కానివ్వండి, ఏదన్నా సమస్య ఉంటే ఆదుకునే విధానం కాదండి, మీకు నమ్మకం ఉందంటారు ఈసారి?
గన్నవరం నియోజకవర్గం
నమ్మకం ఉంది.
ఓకే, ఖచ్చితంగా.
అదే
సో చూసుకున్నట్లయితే ఒక పక్క అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి ఈ మధ్య సమ్మె జరుగుతుంది గత వారం
7వ రోజుగా
అదే అదే.
రోజులుగా. మరి ఇవన్నీ చూసుకుంటే జీతాలు పెంచాలని చెప్పి ఇవి. రెండోది ఇటుపక్క చూసుకుంటే తపాలా కార్యాలయాలకు సంబంధించిన పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మొదలుపెట్టారు ఒక వారం నుంచి. ఈ కార్యక్రమాలన్నీ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని ఏరియాల్లో సిట్టింగ్ ఉన్న ఎమ్మెల్యేలు మార్చడం జరుగుతుంది.
60 మంది
వీటిని ఈ ప్రకారం చూసుకుంటే ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు వచ్చే రాజకీయాలు కానీ రేపు ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి? పోటాపోటీగా ఉంటాయి అంటారు?
పోటాపోటీగా ఉంటాయండి. వైసీపీ కంటే టీడీపీ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఓయ్
సో చూసుకున్నట్లయితే బాబాయ్ గారు, వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నవరత్న పథకాలు ఎంతవరకు పేదవాడికి మధ్యతరగతికి హెల్ప్ అయినాయి అంటారు?
అన్నీ అవుతాయి, అన్నీ.
ఇప్పుడు కొంతమందికి ఏమో అన్నీ అండి, ఆనందం వాళ్ళకి
హ్మ్. హ్మ్.
మేం చెప్పట్లా, నువ్వు చెప్పట్లా,
అందరు అసలు.
ఓకే.
ఓయ్
మాకొద్దు.
ఓకే.
ఈ 5 సంవత్సరాలు 3 సార్లు ఒకళ్ళకి వేశారు, ఒక్కళ్ళకి ఒకసారి వేశారు.
హ్మ్. ఓకే.
ఈ మా రెడ్లు కమ్మోళ్ళు వీళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళకి అసలు కొంతమందికి వేయలే అసలు.
హ్మ్. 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 ఓకే.
ఓయ్ ఆ పథకాలు అవి.
బాబాయ్ గారు చూసుకున్నట్లయితే ప్రభుత్వం వచ్చాక కొన్ని ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కరోనాలో పోయిందంటున్నారు. ఒక పక్క చూసుకుంటే ఇటు పక్క ఉద్యోగాలు కానివ్వండి, IT శాఖ అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానివ్వండి, ఈ ఇండస్ట్రీలు కానివ్వండి, చాలా వరకు కొన్ని తరలి వెళ్ళిపోయినాయి, కొన్ని వచ్చినాయి ఉన్నాయి. అయితే స్తబ్దుగా ఉంది, జాబులు అనేవి ఎక్కువ శాతం లేదు. గ్రామ వాలంటీర్ సచివాలయాల జాబులు తప్ప చెప్పుకోదగిన ఉద్యోగాలు లేవని చెప్పి యువత బాధపడుతున్నారు. దీని గురించి
ఆ మాట నిజమే.
లేవు ఉద్యోగాలు, ఏమి లేవు, ఏమీ ఇలా
హ్మ్. ఓకే. హ్మ్. అంటే సరిపడా వేతనాలు లేవు. చూసుకుంటే నిత్యావసర ధరలన్నీ పెరిగిపోయినాయి. ఓ పక్క చూసుకుంటే వీటికి వచ్చే పరంగా చూసుకున్నప్పుడు జీతాలు సరిపోవట్లేదు.
పెరిగిందని
మరి ఇవన్నీ ఎలా బేరీ అవుతాయి?
సరిపోవటం లేదు.
ఈసారి ఏదైనా సైలెంట్ ఓటింగ్ జరిగే అవకాశం ఉందంటారు చాలా మందిలో. నిరాశ నిస్పృహలతో ఉన్నారు.
ఉండొచ్చు, బాగా ఉండొచ్చు. ఇది ఈసారి ఓటింగు క్లాస్ ఓటింగ్ పడే అవకాశం ఎక్కువ ఉంది.
ఓకే.